నగరవాసులకు నగరవాసులకు తీపి కబురు అయితే అందించడం అయితే జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం నగరవాసులకు తీపి కబురు చెప్పింది. hyderabad ఉత్తర భాగం నగరవాసుల మెట్రో రైలు కల నెరవేరబోతుంది. hyderabad నార్త్ సిటీ వాసులకు నూతన సంవత్సర కానుక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. ప్యారడైజ్ మేడ్చల్ ఇరవై మూడు కిలోమీటర్లు, జేబీఎస్ షామీర్పేట ఇరవై రెండు కిలోమీటర్లు మెట్రో కారిడార్ల డిపిఆర్లకు తయారీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. వెంటనే డిపిఆర్లను సిద్ధం చేసి మెట్రో రైల్ ఫేజ్ టూ బిలో భాగంగా కేంద్ర ప్రభుత్వ అనుమతికి అయితే పంపించాలని హెచ్ఎండిఏ అదేవిధంగా హెచ్ఎంఆర్ఎల్లో ఎండి ఎస్వి రెడ్డిని అయితే ఆదేశించారన్నమాట. ముఖ్యంగా మనం చూసుకుంటే ప్యారడైజ్ మెట్రో స్టేషన్ అనమాట నుంచి పట్టుకొని ఇక్కడ తాడ్ బండ్, బోయిన్పల్లి, సుచిత్ర సర్కిల్, కొంపల్లి, గుండ్ల పోచంపల్లి, కండ్ల కోయ, ట్రిపుల్ ఆర్ ఎగ్జిట్ మీదుగా మేడ్చల్ వరకు ఇరవై మూడు కిలోమీటర్ల కారిడార్ అన్నమాట. ఇక జేబీఎస్ మెట్రో స్టేషన్ నుంచి విక్రంపురి, కార్ఖానా, తిరుమలగిరి, లోతకుంట, ఆల్వాల్, బొల్లారం, హకీంపేట, తోమకుంట, ఓఆర్ఆర్ ఎగ్జిట్ మీదుగా శామీర్పేటకి రెండు కిలోమీటర్ల మేర ఈ కారిడార్ అయితే విస్తరించింది ఉంటుంది. మో ఈ విధంగా కొత్త నగరవాసులకు అయితే శుభవార్త అయితే చెప్పడం జరిగింది. ఈ విధంగా చాలా రూట్లో అయితే కొత్త మెట్రో అయితే వస్తుందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.